Welcome to my channel. A P ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లు జమ సమాచారం అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఉద్యోగులు అటు పెన్షన్లు అందరూ కూడా భారీగా ఆశలు అయితే పెట్టుకున్నారండి. ముఖ్యంగా ఈ ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ని అయితే శుక్రవారం ఉదయం పది గంటలకి శాసనసభలో అయితే ప్రవేశపెట్టారు. అయితే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఈ బడ్జెట్ను ఖచ్చితంగా సభకైతే సమర్పిస్తారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ బడ్జెట్పై ఎన్నో ఆశలు అయితే పెట్టుకున్నారండి. అటు ఉద్యోగులు ఇటు ప్రజలు అందరూ కూడా దాదాపుగా మూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లతో ఈ యొక్క భారీ బడ్జెట్ని అయితే ప్రభుత్వం రూపొందించినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడును దృష్టిలో ఉంచుకుని ఈ బడ్జెట్ని అయితే రూపొందించినట్లు సమాచారం. అయితే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఈ బడ్జెట్ ఎంతవరకు ఉపయోగపడుతుందో మరి చూడాలండి. ముఖ్యంగా శాసనసభలో సాధారణ బడ్జెట్ను ప్రవేశపెడుతున్న నేపథ్యంలో ఏ ఏ శాఖలకు ఎంత మొత్తంలో కేటాయింపులు జరుగుతాయనే దానిపై సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. మహిళా శిశు సంక్షేమానికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అభివృద్ధికి ఈ బడ్జెట్లో పెద్దపీట వేస్తారనేది భావిస్తున్నారు. ఇక రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టులకి భారీగా నిధులైతే కేటాయించే అవకాశం అయితే ఉంది. వివిధ వర్గాల ప్రజలకి లబ్ధి చేకూర్చే సంక్షేమ పథకాలకు, విద్య, వైద్యం, గృహ నిర్మాణాలకు ఈ బడ్జెట్లో ప్రాధాన్యత అయితే ఇవ్వనున్నారు. ఇక ఉద్యోగుల విషయానికి వస్తే ఉద్యోగులు అయితే ఎన్నో ఆశలుగా అయితే ఎదురు అంటే ఆశలు పెట్టుకొని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారండి. చాలా వరకు కూడా పెండింగ్ బకాయిలు అయితే ఈ బడ్జెట్లో అయితే వాటికి సమస్య పరిష్కారం అవుతుందా లేదా అనేది అయితే వేచి చూస్తున్నారు. ఇక పెండింగ్ డిఏలు, పిఆర్సీ, మధ్యంతర భృతి వంటి అంశాలపై ఉద్యోగులు అయితే ఆశలు పెట్టుకున్నారు. మొత్తానికైతే వీటికి సంబంధించిన దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం అయితే చెల్లించాల్సి ఉంది. ఈ విషయంపై ఉద్యోగ సంఘాలు పలుమార్లు ప్రభుత్వానికి వినతి పత్రాలు సమర్పిస్తూనే ఉన్నారు. ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేసి ఉద్యోగులకు మధ్యంతర భృతి ముప్పై శాతం ప్రకటించాలని ఏపీ జేఏసీ అమరావతి నాయకులు కోరుతూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పాలనలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జరిగిన నష్టాన్ని పూడ్చేలా ఎన్డీఏ కూటమి న్యాయం చేస్తుందని ఉద్యోగులు అయితే ఆశిస్తూ ఉన్నారండి. ఇక పన్నెండవ పీఆర్సీ మధ్యంతర భృతి ప్రకటన, పెండింగ్లో ఉన్న డిఏలు వంటి విడుదల అంశాలపై ఏపీ జేఏసీ నాయకులు ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నారు. జేఏసీ నేతలు బొప్పరాజు వెంకటేశ్వర్లు, దామోదరరావు పలుమార్లు మీడియాతో కూడా మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఎన్డీఏ నాయకులు ఇచ్చిన హామీలను కూడా గుర్తు చేశారు. ఇక ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ సమస్యలకు సంబంధించి పద్దెనిమిది అంశాలపై ఇటీవలే సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ రవిచంద్రకు ఉద్యోగ సంఘాలు వినతి పత్రం కూడా సమర్పించారు. గత పది సంవత్సరాలుగా హెల్త్ కార్డులకి సంబంధించి ఉద్యోగులకు ఎలాంటి ఉపయోగం లేదని, ఆసుపత్రిలో క్యాష్లెస్ ట్రీట్మెంట్ కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నారు. అదేవిధంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారండి. ఇక జూలై రెండు వేల పద్దెనిమిది నుండి డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. వాటికి కూడా ఈ బడ్జెట్లో నిధులు కేటాయించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. గత వైఎస్ఆర్సీపీ ఉద్యోగుల జీపీఎఫ్ నిధులను ఉపయోగించుకుందని ఉద్యోగ సంఘాలు అయితే ఆరోపిస్తున్నారు. ఇక డిఏను క్లియర్ చేయడం, కొత్త పీఆర్సీని ఏర్పాటు చేయడం, మధ్యంతర భృతి మంజూరు చేయడం వంటి అంశాలపై ఈరోజు పెట్టబోయేటువంటి ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో సానుకూల ప్రకటనలు వస్తాయని అయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు అయితే ఎదురు చూస్తున్నారండి. ఖచ్చితంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఆర్థిక పరమైనటువంటి సమస్యల పరిష్కారానికి దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ బడ్జెట్లో నిధులు కేటాయిస్తారని ఆశించడం అయితే ఉద్యోగులు జరుగుతుంది. ఈ విధంగా మొత్తానికి ఈసారి బడ్జెట్తో మన ఏపీ ఉద్యోగ పెన్షన్లకి చాలా వరకు కూడా సమస్యలు అయితే క్లియర్ కాబోతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.